నేను ఏ రూపంలో ఇక్కడ అతిథిగా వచ్చినా నాకంటే, నా మాట కంటే, జీవితంలో నేను అనుసరించిన బాట కంటే, జయాపజయాలు నాతో ఆడుకునే ఆట కంటే, ఆలోచనల కోసం నిత్యం నేను సాగిస్తున్న వేట కంటే నా పాట ఎక్కువ మీకు పరిచయం కాబట్టి ఆ పాట ద్వారా నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు అనంత శ్రీరామ్, పాటల రచయితని. అంజలి గైకొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట నా తరమా. అంజలి గైకొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట నా తరమా. ఎంత శౌర్యమో ఎంత శౌర్యమో అంత సౌమ్యమను అందరూ పొగిడే నీ గరిమా. సుంతయైన మా కందజేయమని అడుగుటకైనా అర్హులమా. కరుణ చూపి మా నరులకింక ఆవరము నీయుమా. వానరోత్తమా వరము నీయుమా వానరోత్తమా. అంజలి కైకొనుమా అంజని సుత హనుమా. బాలునిగానే భగ భగ మండే బానుని స్వాహ అన్నావు. నువ్వే భక్తుడు పలికే రామలాలి విన్నంతనే ఆహా అంటావు. ధీరుల సీమని పాలించే సుగ్రీవుని మంత్రిగా ఉన్నావు. నువ్వే ధీరోత్తముడని భావించి శ్రీరాముని బంటుగా మారావు. సంద్రాన్నే దాటిన నువ్వే స్వామి మాట జవదాటవు. ఘనతెంతో చూపిన నువ్వే గర్వమెంత చూపించవు. సలలిత స్వరమౌరి సత్ఫలిత మూలకారి హరితవన విహారీ వ్యాకరణ జ్ఞానధారి. నీ కథా శ్రవణమే మోక్షపురికి దారి, ఆ మోక్షపురికి దారి.